తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సోదరులారా, ఈరోజు మన టాపిక్ దేవుని మాట సమ్మతించి వింటే మంచి భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవించగలరు అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించుకుంటానికైతే మనం ప్రయత్నించేద్దాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఎప్పుడు కూడా తన పిల్లలైన వారందరి ఎడల ఆయన కలిగి ఉన్న సంకల్పం ఏంటంటే, తన పిల్లలైన వారు తన మాట వింటూ తన ఇష్టాన్ని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటే వారందరిని చూస్తూ దేవుడు సంతోషపడుతూ అలా ఆయన చిత్తం జరిగించేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని సందర్భాల్లో అన్ని విధాల ఎంతగానో కాపాడుతూ నడిపిస్తూ వారు సహాయం చేస్తున్నట్లుగా లేఖనాలు ఎన్నో సాక్ష్యాలు మనం చూస్తున్నాం. తద్వారా తన పిల్లల ద్వారా తన నామానికి మహిమ తెచ్చుకుంటూ ఆయన పిల్లలను ఘనపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరి ఎడల? ఆయన చిత్తం జరిగించేవారి ఎడల. అదే కోరుకుంటున్నాడు దేవుడు. సో అదే సందర్భంలో మరి ఇశ్రాయేల్ ప్రజలైన వారితో యెషయా ప్రవక్త ద్వారా ఒక మాట చెప్పిస్తున్నాడు. ఏమన్నా మాట చదువుతున్నాను చూడండి ఒకసారి. మొదటి అధ్యాయం, యెషయా మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం నేను చదువుతున్నానండి. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరుగుబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గం పాలగుదురు. యెహోవా ఎలాగుననే సెలవిచ్చి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్న మాట అంటే, సమ్మతించి నా మాట వినండి అంటున్నాడంటే దాని భావన మనం ఎలా అర్థం చేసుకున్నాలంటే, అప్పటికి వాళ్ళు ఆయన మాట విని సమ్మతించి ఆయన చిత్త ప్రకారం నడిచేటువంటి స్థితిలో లేరు కనుక ఇప్పటికైనా మీరున్న స్థితిని మార్చుకొని, మీరున్న స్థితిని ప్రమాద స్థితి కనుక సమ్మతించి నా మాట కనుక మీరు వినినట్లయితే మీరున్న స్థితిలో కలుగుతున్న ప్రమాదంలో తప్పించబడతారు. ఒకటి. రెండు, మీకు మీ మీ భూమి చక్కగా ఫలిస్తుంది, మంచి పదార్థాలు ఫలిస్తుంది. ఆ పదార్థాలు అనుభవిస్తూ నా పిల్లలుగా జీవించవచ్చు. లేదా నా మాట వింటే మీకు ఇష్టం లేదా, నా మాట విని అనుసరించు సమ్మతి సమ్మతించరా అయితే శిక్ష కూడా చెప్తున్నాను వినండి, మీరు ఖడ్గం పాలైపోతారు. అంటే ఖడ్గం వచ్చి ఏం చేస్తుందంటే చంపేస్తుంది అని అంటున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, అప్పటికి ఇశ్రాయేలు పరిస్థితి అంతా కూడా ఘోరంగా ఉంది.
సో ఆయన మాట వినట్లేదు. అరికాలు నడినెత్తు వరకు కూడా పచ్చి పుండ్లుగా ఉన్నాయి. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లల కన్నాను పెంచిన వారు నా మీద తిరుగుబడి నా మాట వింటలేదు కదా అనంటూ వాపోతూ నా మాట విని సమ్మతిస్తే మంచి భూమి యొక్క మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు కదా అంటున్నాడు. ఇలా దేవుని మాట విని సమ్మతించి ఆ ప్రకారం చేసినటువంటి వారు మరి చక్కటి ఫలితాలు పొందినటువంటి ఒకరినిద్దరిని చూపిస్తాను. దేవుని మాట విని సమ్మతించి కూడా విని ఆ ప్రకారం అనుసరించకపోవటం కారణంగా వారి భూమి ఎలా బీడు భూమి అయిపోయిందో, వాళ్ళ బ్రతుకులు ఏ విధంగా అధోగతి పాలైపోయినాయో, ఈ రెండింటి మధ్య తారతమ్యతను మనం ఆలోచిస్తూ కొందరు వ్యక్తుల్ని పరిశీలన చేస్తూ ఇవి నీ నా మన జీవితానికి అప్లై చేసుకొని, ఒకవేళ దేవుని చిత్తానికి వ్యతి వ్యతిరేకంగా ఉంటే ఇదే ఫలితము, దేవుని చిత్తానికి అనుకూలంగా జీవిస్తే ఫలితం ఎలా ఉంటుందా, ఆయన ముందే చెప్పి జరిగిస్తున్నాడే తప్ప జరిగిపోయిన తర్వాత ఫలితాన్ని ఇచ్చేటటువంటి విధానంలో ఇక్కడ కనబడట్లేదు అని మనం గ్రహించుకుంటూ ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. చూడండి, ఒక రోజున అబ్రహాం గారిని పిలిచాడు దేవుడు. అబ్రహమా, నువ్వు నీ దేశాన్ని, నీ బంధువులను, నీ ఇంటి వారిని సమస్తం విడిచిపెట్టి నేను చెప్పిన మాట ప్రకారం రా అని అన్నాడు. వెంటనే అబ్రహాం గారు దేవుని మాట విన్నాడు, సమ్మతించాడు. ఆ ప్రకారం చేయడానికి ఇష్టపడి తన ఊరును విడిచిపెట్టి దేవుడు చూపించు దేశానికి ప్రయాణమై వచ్చేసాడు. బాగా గమనించాలి ప్రియ దేవుని పిల్లలరా. సో అలా సమ్మతించి వచ్చిన తర్వాత మరి దేవుడు ఆ వ్యక్తిని ఎలా ఆ మాట ప్రకారం వచ్చినటువంటి సమ్మతించి ఆ మాట ప్రకారం వస్తే ఆ వ్యక్తిని ఎలా అభివృద్ధిపరిచాడు, ఎలా దీవించాడు, తనకి ఏమిస్తానన్నాడు, ఏమిచ్చాడు అనేది గమనిస్తే ఆశ్చర్యంగా ఉంటుందండి. ఆయన మాట విని వచ్చాడు కనుక ఆ వచ్చినది డెబ్బై ఐదో సంవత్సరంలో అబ్రహాం గారు దేవుని పిలుపునందుకు ఆయన దగ్గర ఆయన చెప్పిన మాట ప్రకారం వచ్చాడు. రావాల్సిన దేశానికి వచ్చాడు, కానాన్ దేశం వచ్చేసాడు. ఎంతో అడ్డుల ఆటంకాలు ఎదురైనా అవన్నీ కూడా దాటుకుంటూ అన్ని విడిచిపెట్టి వచ్చేసాడు. బాగుంది. సో ఇచ్చిపెట్టేసిన తర్వాత దేవుడు అన్నాడు, నువ్వు నా మాట ప్రకారం వచ్చావు కనుక ఇదిగో కనబడుతుంది కదా ఈ కానాన్ దేశం అంతా కూడా నీకు నీ పిల్లలకి ఇస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాను. అంత మాత్రమే కాదు, నీ గర్భాన పుట్టేటటువంటి వ్యక్తి ద్వారా ఒకని ద్వారా ప్రపంచ ప్రజలందరినీ కూడా నేను చేస్తే ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన మాట విని వచ్చేటటువంటి వారుగా మనం ఉంటే ఆయన అడగకుండానే వాగ్దానం చేస్తాడు. అడగకుండానే ఆయన ఇచ్చేటటువంటివి చూస్తే కంటికి కనబడవు, చెవికి వినపడవు వినపడవు కానీ అగమ్య కూర్చుని ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఆయన మాట విని వస్తే దేశాన్ని ఇచ్చేయటం ఏంటి? ఆయన మాట విని వస్తే ప్రియ దేవుని పిల్లలారా, నిన్ను నీ కుటుంబాన్ని ప్రపంచ ప్రజలందరినీ సమస్త జనాలను ఆశీర్వదిస్తాను అనే వాగ్దానం ఇచ్చాడు. అంటే మాట విని సమ్మతించి వస్తే అంత దేవుని ఉంటుందని అబ్రహాముని బట్టి మనం ఆలోచించండి. నిజమే ప్రేమ దేవుని పిల్లరా, అలా వచ్చాడు కనుకనే ఆ కా ఆయన వచ్చాడు కనుకనే కానాన్ దేశం పొందుకున్నాడు. ఏమండి, ఆయన డెబ్బై ఐదు సంవత్సరంలో తన యొక్క జీవితాన్ని దేవుని మాటకు మాటతో ప్రయాణం చేశాడు. నూట డెబ్బై ఐదు సంవత్సరంలో తన యాత్ర ముగించినట్లుగా, మంచి వృద్ధాప్యమందు ముగించినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ఈ మధ్యలో వంద సంవత్సరాల విశ్వాస జీవితాన్ని చక్కగా దేవునితో కలిసి నడిచినట్లుగా, వంద సంవత్సరాలు మంచి విశ్వాస వీరుడుగా, దేవునితో సత్సంబంధాలు కలిగిన వ్యక్తిగా, విశ్వాసము నిరీక్షణకు ఆధారం లేని విశ్వాస వీరుడుగా, విశ్వాసాలకు తండ్రిగా అబ్రహాం గారు కనబడుతున్నారు. అంత మాత్రమే కాదండోయ్, ఆయన దేవునికి స్నేహితుడైపోయాడు. అదే కాదండోయ్, ఆయన ప్రవక్తగా మనకు కనబడుతున్నాడు. ఆయన మంచి ప్రార్థన యోధుడుగా కనబడుతున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన చిత్తానుసారంగా చేసి ఆయన పేరు మోత మోగిపోయిందండి. ఎక్కడ చూసిన అబ్రహాం అబ్రహాం అన్ని దేశాల్లో ఉండారు అబ్రహాం గారు, ఆయన పేరు. కనుక ఈ విధంగా నమ్మి వస్తే ఆ విధంగా అబ్రహాం గారు, అబ్రహాంని దేవుడు బలపరిచి దీవించాడు. అలాగే ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు మరి ఇస్సాకు గారు వచ్చారు. ఇస్సాకు గారు వచ్చినప్పుడు ఆయన కూడా దేవుని మాట విని సమ్మతించాడు కనుక ఆయన ఏం చేశాడు తెలుసా? సమ్మతించాడు కనుక ఆయన భూమి నూరంతలు ఫలం పండింది ఆయనకి. ఎవరికి? అబ్రహాం గారు కుమారుడైన ఇస్సాకు గారికి. ఆ మాట చదువుతున్నాను చూడండి. అబ్రహాం గారు దేవుని మాట విన్నాడు, ఆయన కుమారుడైన ఇస్సాకు కూడా దేవుని మాట విని ఆ మాట పరంగా సమ్మతించి అనుసరించాడు కనుక ఇప్పుడు వ్యవసాయం చేశాడు అబ్రహాం గారు, ఇస్సాకు గారు. భూమి తనకు మాత్రం తన మాట వినేటువంటి బిడ్డకు ఉన్నాడు కనుక ఆ లోకంలోనే, ఆ గెరారు దేశంలోనే, ఫిలిష్తీయుల దేశం గెరారులోనే పేరెన్నిక కలిగిన వ్యక్తిగా నూరంతల ఫలము పొందినటువంటి వ్యక్తి అప్పటికి ఎవ్వరూ లేరు. ఇదిగో ఇస్సాకు ఒకటి కనపడుతుంది. కారణం, ఆ వ్యక్తి దేవుని మాట సమ్మతించి విని తన ఇష్టాన్ని చొప్పున నడుస్తున్నాడు కనుక తన కష్టాన్ని భూమి మరి నూరంతలు ఫలమిచ్చేటట్టుగా దేవుడు ఆ వాగ్దానాన్ని తన ఎడలు నెరవేర్చినట్లుగా మనకు కనబడుతుంది. చదువుతున్నాం చూడండి, ఇరవై ఆరో అధ్యాయం ఆదికాండం పన్నెండవ వచనం. ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతను ఆశీర్వదించిన గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమము క్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అభివృద్ధికి దేనికైనా క్రమం ఉంటుందండి, అక్రమానికి అవసరం లేదు. క్రమం దానికి భిన్నంగా ఉంటుంది. కనుక క్రమము క్రమ క్రమముగా భూమి తనకి నూరంతలు ఫలం ఇచ్చిందట. ఆయన మాట వింటే అలాగ మంచి పదార్థాలు నూర్చిన రెట్టింపు దీవులకు మరి సిద్ధపడినట్లు మనకు కనపడుతుంది. ఒకటి మాట వింటే. అలాగే దైవ గ్రంథంలో మరొక వ్యక్తి ఆయన మాట ప్రకారమే చేశాడండి. ఏ మాట అయితే చెప్పాడు మాట విన్నాడు, సమ్మతించాడు. అలాగే మీరు చెప్పినట్టే చేస్తానని విధేయత చూపి ఆ పనిని జరిగించాడు. ఆయన పేరు నోవహు గారు.
అప్పటికందరూ కూడా దేవుని మాట వినే తత్వంలో లేరు ప్రజలంతా కూడా. నోవహు ఒక్కడే నీతిమంతుడుగా కనబడ్డాడు. నోవహుతోనే దేవుడు మాట్లాడాడు. ఇదిగో దీన్నంతా కూడా ఈ ప్రపంచ ప్రజలందరూ కూడా నాశనం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నీవు నీ కుటుంబం రక్షణ కొరకు వాడని కట్టు అని అన్నాడు. తూచా తప్పక ఆయన మాట విని సమ్మతించి ఆ ప్రకారం చేశాడు. ఆ చేసిన తర్వాత దేవుడు అనుకున్న కార్యం జరిగించడానికి జలప్రళయం వచ్చింది. ప్రజలందరూ కూడా చనిపోయారు ఆ నీటిలో మునిగిపోయి. సో ఆ వాడలో నుండి బయటికి వచ్చిన తర్వాత నోవహు గారితో నోవహు గారితో దేవుడు అంటున్నాడు, నోవహు, నా ఇష్టాన్ని నా నా మాట విని నా ఇష్టాన్ని నా చిత్తాన్ని నెరవేర్చావు గనుక వాడ నుండి బయటికి రా అని అనగానే బయటకు వచ్చి చుట్టూ చూడు అన్నాడట. చుట్టూ చూసుడు ఎవ్వరూ లేరు, ఏమీ లేవు. ఇదిగో ఈ భూమంతా కూడా నీకు నీ పిల్లలకేనయ్యా. ఈ భూమిలో కనపడుతున్న వజ్రాలు, బంగారం, వైడూర్యాలు అన్నీ కూడా నీకే, నీ పిల్లలకే తీసుకో అనని భూమంతా కూడా దేవునికి ఇచ్చేటట. అంటే కారణం ఏంటో తెలుసా? ఆ సమ్మతించి ఆయన మాట విని ఆ ప్రకారం చేసిన ఏమండి భూమంతా కూడా ఇచ్చేసాడు. ఆ నోవహు కుటుంబమే ఈ రోజున ప్రజల్లో మరి ఎదిగినట్లుగా మనకు కనబడుతుంది. సో అంటే నోవహు గారు ఆ మాట ఏం చేశాడు చెప్తున్నాను చూడండి. ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఏమంటున్నాడో మనం చూద్దాం చూడండి. ఒక మాట ఆయన ఏం చేశాడు? ఆరో అధ్యాయము ఆదికాండం ఇరవై రెండు ఏమనుంది? నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన యావత్తు ఆ ప్రకారం చేశాడంట. ఆ ప్రకారం యావత్తు జరిగించేసాడట. ఏది కూడా తప్పు చేయలేదు, ఏది కూడా ఇదవలేదు. ఆఖరికి జరిగించేది కనుక జలప్రలయం వచ్చిన తర్వాత భూమంతా నీదన్న తర్వాత నోవహు ద్రాక్ష తోట వేసాడటండి. మస్తు ఫలములు ఇచ్చేసింది, మంచిగా పండిస్తుంది. చూస్తారా, ఆయన మాట విని ఆయన చిత్తం ప్రకారం చేస్తే ఆయన ఇచ్చేటటువంటి బహుమతులు కానీ ఆయన ఇచ్చే దీవెన కానీ ఆశ్చర్యకరంగా ఉంటాయండి. నిజంగా అట్టి దీవెనలు అటు ఫలాలు మనం పొందుకోవాలంటే మనలో నీలో నాలో ఉండాల్సింది తెలుసా? ఆయన మాట ప్రకారం సమ్మతించి చేసేటట్టు వారుగా, విని అనుసరించేటట్టు వారుగా ఉన్నప్పుడు మాత్రమే ఇట్టి ఫలాలు అనుభవించటానికి వారు అర్హులుగా ఉంటారు అని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, అది రెండు మాటలుగా. సో ఆయన మాట విని అనుసరించకపోతే ఏమవుతుంది అన్నది ఒకటి రెండు మాటలు చెప్పుకొని ముగించుకుందాం. ఆయన చెప్తాడు ప్రతి ఒక్కరికి, ఆయన మాట వినకపోతే ఆ భూమి పండేటటువంటి సుగుణాన్ని పెట్టినా మాట విననటువంటి వ్యక్తులకు మాత్రం అతను చేస్తున్నటువంటి ఆ విధానంలో భూమి ఆ వ్యక్తికి నువ్వు పంటనివ్వద్దు, భూమి ఆ వ్యక్తికి సారం నివ్వద్దు నువ్వు అనని ఒక వెరైటీగా భూమి అతనికే పండకుండా సారం లేకుండా ఉంటుంది అంటలో మనకు సందేహం లేదు. ఇద్దరు వ్యక్తులు మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, అవ్వ ఆదాములు మనం చూస్తున్నాం కదా. దేవుడు చెప్పాడు, చక్కగా అన్నీ కలిగిన స్థలంలో ఉంచాడు. ఇది తినొద్దు అన్నాడు. పండు తినొద్దు అంటే తినేసారు, మీ అందరికీ తెలుసు. తిన్న తర్వాత దేవుడు ఏం చేస్తే తెలుసా? వారిని ఏదైనా తోట నుండి గెంటి వేసినట్లుగా మనకు కనబడుతుంది. అంటే దేవుని మాట విన్నాడు, ఆ ప్రకారం అనుసరించలేదు. అనుసరించినంత వరకు ఓకే, అన్నీ బాగున్నాయి, ఏ లోటు లేదు. ఎప్పుడైతే అనుసరించలేదో దేవుని కోపానికి గురై ఆయన సౌఖ్యం నుండి ఆయన చేతులతోనే గెంటేసాడు. ఇదే సాతాను చేసే ట్రిక్ అంటే ఎలాగ ఉంటుంది? సాతానుడు చేసే ట్రిక్స్ ఎలా ఉంటాయి అంటే, దేవుడు ఏదో మనకి వెలితినిచ్చాడని, ఇదిగో నిజంగా ఇప్పుడు ఇది చేస్తే నువ్వు ఎంతో గొప్పడవైపోతావు అని దేవుడిచ్చిన సౌఖ్యం కంటే ఏదో దీనికంటే గొప్పదా అన్నట్లుగా భ్రమింపచేసి భ్రాంతి సత్యాన్ని చూపించి చెప్పి ఆ దేవుని ఆజ్ఞను మీరేటట్లు మనల్ని ప్రోత్సహించి తద్వారా ఆ దేవుని మాట విననందుకు గాను దుష్టు మాట వినందుకు గాను దేవుని చేతనే గెంటించుకునేట్లుగా కుట్టించుకునేటట్లుగా చేయటమే సాతాను యొక్క ఉద్దేశం. మాట అర్థమైంది అనుకుంటా. అదే జరిగిన తోటలో. అప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత దేవుడు అంటున్నాడు, వాళ్ళతో ఏం చెప్పాడు చూడండి. పంట విషయంలో నేను మాట్లాడుతున్న భూమి అనుకునే మాట మాట్లాడుతాను కదా, పదిహేడు వచ్చిన మూడో అధ్యాయం పదిహేడు వచనం. మరియు ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తం నేల శపించబడి ఉన్నది. ప్రయాసంతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలును గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. అంటే అదేం చేస్తుంది నీకు? నీకు నీకు అందరికీ అనట్లేదు ఇక్కడ, అందరి గురించి చెప్పలేదు, అప్పటికి ఎవరు కూడా లేరు. నువ్వే కనుక నువ్వు ఉన్నావు కనుక, నువ్వే నా మాట వినలేదు కనుక నువ్వు పంట పొడుస్తావు, భూమి పంటనే తింటావు, కానీ అది గచ్చ పొదలు ముండ తుప్పల్ని కోల్పేస్తాయి. ఎందుకో తెలుసా? అది ఆ వాటిలో ఉన్నటువంటి మంచి గింజలు ఏరుకుంటా కిలోంటే గుచ్చుకుంటుంటే నీకు తెలియాలి, ఇది నేను చేసుకున్న అవిధేయతను బట్టి వస్తుందని తెలియాలి, గ్రహించాలి అన్నట్లుగా ఆ భూమి ఏం చేస్తుంది? ఊడ్చిన పంటకు బదులుగా మరి ఏదో బోనస్ అంటారు చూడు అన్నట్టుగా ముండ్ల పొదలు గచ్చ పొదలు తీసుకొస్తుంది, మొలిపిస్తుందట నీకు అని అంటున్నాడు. అంటే ఎందుకు నా మాట విన్నావు, సమ్మతించావు, ఓకే కొన్నాళ్ళు ఉన్నావు, నా మాటకు అవిధేయుడయ్యావు కనుక మరి శిక్ష అంతే, శిక్ష ఇదే అంటున్నాడు. కనుక అదే గచ్చ పొదలు ముండతోపులు ఆదం గారికి. సో ఇకపోతే మొట్టమొదట మరి శరీర సంబంధంగా పుట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే అవ్వ ఆదాములకి కయీను గారు. ఏమండి కయీను కయీను గారితో ఏమన్నాడు తెలుసా? కయీను ఏం చేశాడు? దుష్టు సంబంధి అయి తన తమ్ముని చంపేశాడు. ఏమండి దేవుడు అడిగితే రెక్లెస్ సమాధానం చెప్పాడు. ఏమండి అప్పుడు దేవుడు తనకు ఒక శిక్ష విధించాడు. ఏమి ఏమన్నాడో చదువుతున్నాం చూడండి, పదకొండో వచనం, అదే నాలుగో అధ్యాయం ఆది కాండం పదకొండో వచనం. కావున నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకుంటకు నోరు తెరిచిన ఈ నేల నుండి నేల మీద నుండకుండా శపించబడిన వాడవు. మొట్టమొదటి మానవంలో శాపము కయ్యోందేనండి. అంటే మొట్టమొదటి నరహంతకుడు కూడా కయ్యోనేనండి.
మాట అర్థమైంది అనుకుంటా. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, బాగా గమనించండి, శపించండి. నీవు నేలను సేద్యపుచ్చినప్పుడు అది అది తన సారం ఇక మీదట నీకియ్యదు, నీవు భూమి మీద దిగులు పడుతూ దేశదిమ్మరవై ఉందువు అనెను. అంటే ఆ తండ్రికేమో గచ్చ బదులు ముండ్ల బదులు మొలిపిస్తుంది, నీకేమో అంటే ఆ చెడు ఇంకా పెరిగిందనా తరిగిందనా? వీళ్ళు ఉండదానికంటే దేవుని ఆజ్ఞను ఇంకా మీరిపోయి ఎక్కువ చేసినట్టుగా కనబడుతుంది. కనుక భూమి ఇక మీదట నీకు సారమేమదు, నువ్వు శపించబడిన వాడవు, దేశదిమ్మరవి, నా దా సన్నిధికి వచ్చేట అర్హతే నీకు లేదు, పో అన్నాడండి. ఎంత కఠినమైన శిక్ష అండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన మా సమ్మతించి ఆయన మాట వినకపోతే భూమి ఏం చేస్తే సారం ఇవ్వదండి, ఇక్కడ మనకు కనబడుతుంది. సో ఇలాగే ఇస్రాయేల్ ప్రజలు ఏం చేశారంటే, ఇంకో మాట కూడా చెప్పుకుని ముందుకెళ్దాం. ఇస్రాయేల్ ప్రజలు ఆ ఐగుప్తు దేశం విడిపించిన తర్వాత వారు పాలు తేనెలు ప్రవహించే దేశం, మంచి ద్రాక్షకాయలుగా మరి బాదము వగైరా అన్ని ఎంతో శ్రేష్టమైనటువంటి ఆ పంటను తినడానికి దేవుడు నడిపించడానికి ఇష్టపడి అరణ్యంలో నడిపిస్తూ ఉన్నాడు మోషే గారితో. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? తిరుగుబాటు చేశారు, ఏదో గొనిగేరు, సనిగేరు. సో మధ్యలో దేవుణ్ణి మార్చేశారు వీళ్ళు, దూడ దేవుని చేశారు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అండి. అన్నీ ఇస్తుంటే దూడ దేవుడైపోయింది వీళ్ళకి. ఏమంటే సనగటం, గొనగటం, దేవుని తిరుగుబాటు చేయటం. ఈ మాటలను చూసాడు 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 ఆయన జాలిగల తండ్రి కనుక వాళ్ళు నలభై సంవత్సరాలు ఫస్ట్ నుండి జీవితం ప్రారంభమైన నలభై సంవత్సరాలు ఓర్చుకున్నాడు. మారతారు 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 అని ఇచ్చిన టైం అంతా కూడా వృధాపరుచుకున్నారు, పట్టించుకోలేదు. ఆ శ్రేష్టమైనటువంటి ఆ ఫలాలు తినటం తింటాం మీకు అవకాశం లేదు, నా మాట వినలేదు, దాంట్లోకి వెళ్ళేటట్టు ఛాన్స్ లేదు, ఆ ఫలాలు మీరు తినటానికి నో మోర్ ఛాన్స్ అసలు మీకు లేదు అని ఏం చేశాడంటే అరణ్యంలోనే సంహరించేశాడు. అదే మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో మనం చూస్తాం. చంపే సంహరించేశాడు, సంహరణ వేసాడు అంతే. మాటని సమ్మతించి అలా నడకపోతే ఏముంది, ఖడ్గం పాలవుతారన్నట్లుగా ఆ ఏసారు కనుక ఆ భూమికి మంచి పదార్థాలను కనాను దేశంలోనికి వెళ్ళి అనుభవించే అవకాశం ఇవ్వలేదు. మాట విని అనుసరించినటువంటి ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి కాలేబు యెహోషువలు మాత్రమే ఆనాటి కాలంలో వెళ్ళారు. ఇటైతే డెబ్బై మందిగా వెళ్ళారు అండి, అటు లక్షల మందిగా వస్తున్నారు. వారిలో ఆయన చిత్తాన్ని అనుసరించేటట్టు ఇద్దరు కానీ లోనకు వచ్చారు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించేయండి. ఇలా ఇంకో మాటగా మనం చూసుకుంటే ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభుల వారు కూడా ఒక చక్కటి మాట చెప్పారు. ఏమని? మీరు నా మాట విని నా మాట ప్రకారం ఎవరైతే చేస్తారో వారు ఇల్లు కట్టినటువంటి విధానాన్ని ఇద్దరిని పోలుస్తూ, మాట విని అనుసరించినటువంటి వారు మాట విని అనుసరించినటువంటి వారికి తేడా అన్నట్టుగా ఒక చక్కటి మరి విషయాన్ని యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగంలో చివరి భాగంలో తెలియపరుస్తారు. మాట విని ఆ ప్రకారం చేసిన వ్యక్తి ఏం చేశాడంటే బండ మీద తన ఇంటిని కట్టుకున్నాడు ఒకటి. మాట విని సమ్మతించి ఆ ప్రకారం చేయని వ్యక్తి ఇసుకలో కట్టాడు ఇల్లు. ఈ రెండింటి మీదకి తుఫాను వచ్చింది. పరీక్ష ఒకటే, పరీక్ష ఒకటే. తుఫాను వస్తే బండ మీద కట్టిన ఇల్లేమో స్టాండర్డ్గా ఉండి నిలబడింది, ఇసుకలో కట్టిన ఇల్లేమో కూలిపోయింది. అంటే మాట విని ఆ సమ్మతించి ఆ ప్రకారం చేయకపోతే ఖడ్గం పాలైనట్లుగా తను చేసుకున్న పని వృధా వ్యర్థమైనట్లుగా కనబడుతుంది. ఆ మాట ప్రకారం చేస్తున్న వ్యక్తిని ఫలింపచేసి దేవుని మాట విని ఆ ప్రకారం నడిస్తే ఎంత దీవెనకరంగా ఉంచుతాడో అర్థమవుతుంది. కనుక సోదరుడా, సోదరి, ఈరోజు దేవుని మాట విని దేవుని చిత్తాన్ని బట్టి అనుసరిస్తున్నావా? ఒక ఇది మాత్రం గుర్తుపెట్టుకుందాం మనందరం. దేవుని మాట వినకపోబట్టే నీ జీవితంలో ఎత్తుపాలేమో, దేవుని మాట వినకపోబట్టే నీ జీవితం నెమ్మది లేకుండా పోయిందేమో, దేవుని మాట వినకపోబట్టే అంటేది చేసేది పోసేదానికి పొంతన లేకుండా మరి అగమ్య గోచరంగా ఉంటుందేమో నీ ప్రయాణం. అసలు నీ స్థితిగతులు ఎత్తుపలాలతో స్తతమైపోతూ అసలు ఇది నాకు సరి రాదంటావా అన్నట్టుగా కలత చెందుతున్నావా? అయితే ఇది నీ కొరకు ఈ మాటలు ముందు విన్నావు కదా. కనుక అట్టి స్థితిగానే నీకు ఉన్నట్లయితే ఈ మాటలు విని కూడా ఆయన మాట విని సమ్మతిస్తే, అంతకాలం సమ్మతి లేకుండా నీ జీవితం అంతా కూడా పాడు చేస్తే ఏ స్థితి అయితే ఉందో దాన్ని విడిచిపెట్టుకుని ఆయన మాట విని సమ్మతించి ఆ ప్రకారం నడవటానికి ఇష్టపడితే నేను సరిచేయటము, నీ బ్రతుకును మార్చటము, నువ్వు కోల్పోయినవన్నీ తీసుకొని తిరిగి ఇవ్వటము దేవునికి పెద్ద కష్టమేం కాదు. అది నీ చేతిలోనే ఉంది. నీ మార్పును బట్టి దేవుడు పనిచేస్తాడు అని ప్రభుని బట్టి అయితే నేను జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగించడానికి ఇష్టపడుతున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకవేళ దేవుని చిత్త ప్రకారం నడుస్తూ అన్ని సవ్యంగా ఉన్నాయనుకో మంచివాడివి, చక్కగా పడిపోకుండా జాగ్రత్త పడు. ముందు రాబోయే దినాలు ఏ పరిస్థితి మన మీదకి వస్తుందో తెలియదు, కానీ జాగ్రత్త మెలకువ కలిగి ప్రార్థన జీవితం కలిగి ఆ చిత్తాన్ని నెరవేరుస్తూ నెరవేరుస్తున్నప్పుడు వచ్చిన దీవెనకరమైన ప్రశ్న బట్టి పొంగిపోకు, కృంగిపోయే ప్రమాదం తెచ్చుకుంటావేమో. జాగ్రత్త మెలకుకుంటా ప్రయత్నించి. ఇంకా సోదరుడా, ఇంకా నీ జీవితంలో ఒకవేళ పరిస్థితి ఇంకేమైనా, ఇంకా నా పని ఇంతేలే, ఇక ఎవరు పట్టించుకుంటారులే, ఎవరు నన్ను ఆదరించేవారు లేరులే, కృంగిపోవద్దు. ఒకరిని ఎంత ఘోరపాపినైనా, ఎంత మాట వినకుండా ఎటువైపు వెళ్ళిపోయిన పరిస్థితి సరే తిరిగి ఆయన దగ్గరకు వస్తే తప్పిపోయిన కుమారుని చేరదీసి మళ్ళీ మంచి సౌఖ్యాన్ని ఇచ్చినట్లుగా ఆయన అంతకంటే జాలిగల తండ్రి కనుక ఒక నీ పరిస్థితి ఏ విధంగా ఒకవేళ అస్తవ్యస్తమైపోయి ఉన్నట్టుగా ఇకెందుకులే బ్రతుకనుకుంటున్నావేమో, లేదు లేదు లేదు, నీ కొరకు నీకు ఎదురు చూస్తున్న తండ్రి ఉన్నాడు. వాళ్ళ పరిస్థితిని వచ్చి నీ మాట వింటాను తండ్రి, నన్ను క్షమించు అని సమ్మతించి ఆయన మాట వినటానికి నువ్వు వస్తే నీ బ్రతుకే మారిపోద్ది, సంతోషంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. అంతవరకు అనుభవించిన ఆనందం, అంతవరకు కోల్పోయిన అన్నీ కూడా ఇచ్చి ఆయన బిడ్డగా, ఆయన సాక్షిగా ఎక్కడైతే కోల్పోయావో, ఎక్కడైతే ఇబ్బంది పడ అదే స్థలములో నిన్ను ఘనపరుస్తూ ఆయన నామాన్ని ఘన ఘనత తెచ్చుకుంటూ నిన్ను సంతోషపడతాడయ్యా. ఒకసారి ఆలోచించి ఆయన చిత్తానుసారం సాగిపోయే కృప అటువంటి విధానం ఉంటే గ్రహించమని క్రీస్తు యేసు మరి ఈ మాటలు నేను ముందుకు ఇష్టపడుతున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో విధానం సమ్మతించి మాట వింటే ఎంత దీవెనో, సమ్మతించకపోతే ఎంత ప్రమాదం విన్నాం. వినని బిడ్డల్లో నాయన ఎత్తు పొలాన్ని సరి చేసుకుంటానికి నాయన మీ చిత్తమైతే వారు అంగీకరిస్తే వాళ్ళు క్షమించి దిద్దుమని, స్థిరపరచమని, సమస్త విషయం మీరు మాకు తోడు ఉండమని, రేపు కలుసుకుంటూ మీరు అంగీకరిస్తే మీ ఆత్మ తోడ్పాటు అందరితో వచ్చి నడిపించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.